మన చదువులు ఎలా ఉన్నాయి అని ఏ పేరెంట్ని అడిగినా కూడా ఎవరు హ్యాపీగా లేరు. అసలు గ్రామాల్లో ఉన్న తల్లిదండ్రులను అడిగినా కూడా వాళ్ళు హ్యాపీగా లేరు. పట్టణాల్లో ఉన్న చదువుకున్న పేరెంట్స్ కూడా హ్యాపీగా లేరు. ఏమంటారంటే, ఏం చదువులు ఇవి, డిగ్రీ అయ్యాక కూడా ఒక పేజ్ తప్పు లేకుండా రాయలేకపోతున్నారు, అంటే క్వాలిటీ లేదు అని అంటున్నారు. ఇంకో పేరెంట్ అంటాడు, ఏం చదువులండి, ఐదేళ్ళు అయింది ఇంజనీరింగ్ అయిపోయి ఉద్యోగం రావట్లేదు అని అంటున్నారు. ఈ రెండు వదిలేద్దాం, ఉద్యోగం లేదు సరే, రాయడం రా రావట్లేదు, క్యారెక్టర్ కూడా లేదని చాలామంది పేరెంట్స్ కాంప్లైంట్. అది తల్లిదండ్రులను గౌరవించరు ఇప్పుడున్న పిల్లలు. పెద్ద చదువులు చదువుతూ ఉన్నారు కానీ వాల్యూస్ లేవు పిల్లలతో. మన చదువులో ఇవన్నీ మిస్ అయిపోయినాయి, అందరికీ తెలిసి ఇవన్నీ మిస్ అయిపోయినాయి. అయినా మనము ర్యాంకులు ర్యాంకులు ఐఐటి ఎన్ఐటి అవే బ్రతుకులు అనుకొని పరిగెత్తుతూ ఉన్నాం. ఈ రేస్లో ఎంత దూరం వచ్చాము డెబ్బై ఐదేళ్ల తర్వాత అంటే ఒక పదివేల మంది ఐఐటి ఎన్ఐటి చేయగలుగుతారు. మరి పది లక్షల మంది, కోట్ల మంది ఏం కావాలి మరి, వాళ్ళ చదువుల సంగతి ఏంటి? అందుకే చదువులు మారాలి. కనుక విలువలతో కూడినటువంటి చదువులు కావాలి. మంచి పిల్లలు తయారు కావాలి. తల్లిదండ్రులు పెద్దగైన తర్వాత పట్టించుకునే పిల్లలు తయారు కావాలి. ఇలాంటివన్నీ మనం కోరుకుంటున్నాం. ఇలాంటివన్నీ కావాలి అంటే విద్యా విధానం మారాలి. మోడీ ప్రభుత్వం వచ్చాక నూతన విద్యా విధానం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ తీసుకొచ్చింది. ఎప్పుడైనా వీలుంటే మీరు దాన్ని చూడండి. కస్తూరి రంగన్ లాంటి గొప్ప శాస్త్రవేత్తలు, పది మంది విద్యావేత్తలు కలిసి కూర్చుని తయారు చేసినటువంటి విద్యా విధానం ఇది ఇప్పుడిప్పుడే అమల్లోకి రాబోతుంది. ఈ మోడీ ప్రభుత్వం కనుక మళ్ళీ రాకపోతే ఈ దేశం మారదు. ఎందుకంటే విద్య మారితే దేశం మారుతుంది, రాబోయే తరాలు మారుతాయి. ట్వంటీ ఫస్ట్ సెంచరీ గ్లోబల్ స్టాండర్డ్స్లో మన ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి అనేది ఈ ఈ విద్యా విధానము రూపొందించింది. అది ఇంప్లిమెంట్ కావాలంటే మోడీ మళ్ళా రావాలి. అందుకే ఓటేసేటప్పుడు దయచేసి మీరు ఈ యొక్క పెన్షన్ అని, లేకపోతే ఈ స్కీమ్ అని, బస్సులో ఉచిత ప్రయాణం అని, లేకపోతే ఇంకేదో అని దయచేసి ఆ చిన్న విషయాలను ఆలోచించకండి. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇలాంటి స్కీమ్స్ ఇస్తూనే ఉంటారు ఓట్ల కోసం. అవేం తగ్గవు, ఇంకా పెరుగుతాయి గ్యారంటీ. కానీ ఇటువంటి విద్య మాత్రం భవిష్యత్తులో రాదు. ఇప్పుడు మోడీ ప్రభుత్వం రాకపోతే ఈ దేశం ఆ డైరెక్షన్ తీసుకోలేదు. మంచి యువత, దేశభక్తి కలిగిన యువత, తల్లిదండ్రులను గౌరవించే విద్య, నాణ్యమైనటువంటి విద్య ఇచ్చేటువంటి ఒక పాలసీ మన ముందు రాబోతుంది. కనుక మళ్ళీ రావాలి మోడీ ప్రభుత్వం, అలా ఆలోచిస్తారని ఆశిస్తున్నాను.